Hosanna, Hosanna in the highest. Hosanna.
Hallelujah, praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ రోజు పరిశుద్ధ సీయోను వాక్కులో దేవుడు మరి మనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దామండి. యోహాను రాసిన ప్రకటన గ్రంథంలో ఆ రెండవ అధ్యాయము పదవ వచనంలో ఏముందంటే, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము ఇచ్చేదను. ఆమేన్. దేవుడు మనకు ఏం దాచిపెట్టి ఉన్నాడంటే జీవ కిరీటమును దాచిపెట్టి ఉంటున్నాడు ఆయన మన కొరకు. ఆమేన్. ఈ లోకంకి మనము రాబడ్డాము ఎందుకు? ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చుటకని మనం మర్చిపోకూడదు. ఆయన కార్యాలని నెరవేర్చుటకని మనం మర్చిపోకూడదు. కానీ ఆ, మరి ఆయన చిత్తాన్ని చేయువారిగా ఉండి ఆయన మార్గములో నడుస్తూ మరి ఆయన ఇచ్చినటువంటి కృపని మనం పొందుకొనుచు అంతం వరకు మనకు కలిగి ఉన్న దాన్ని మనం గట్టిగా పట్టుకొని మరణం వరకు మనం నమ్మకముగా నడిచినట్లయితే ఆయన మనకు జీవ కిరీటము ఇచ్చును అని ఆయన వాక్యం సెలవిస్తుందండి. ఆయన యొక్క మాట ఈ యొక్క భూమి ఆకాశమైన గతించిపోతుంది, కానీ ఆయన మాట ఎన్నటికీ గతించిపోదు. ఆమేన్. ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నానయ్యా. ఈ యొక్క ఉదయకాల సమయంలో మమ్మల్ని చూస్తున్న దేవుడు, మా జీవము కలిగిన దేవునికి నేను ప్రార్థిస్తున్నాను యేసయ్యా. ఈ యొక్క తండ్రి, ఈ యొక్క సమయమందు ప్రభువా, నీ యొక్క కృప విస్తరించును గాక, నీ యొక్క సన్నిధి మాతో ఉండును గాక ప్రభు. నువ్వు మాట్లాడిన మాట కొరకే నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను యేసయ్యా. మరణం వరకు నమ్మకంగా ఉండండి, మీకు జీవ కిరీటం ఇస్తానని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభు. ఈ యొక్క వాగ్దానంను తీసుకున్న ప్రతి ఒక్క బిడ్డ నీ కొరకు అంతము వరకు సహించుకొని నమ్మకముగా జీవించునుగాక, నీ యొక్క ఆత్మలో వర్ధిల్లునుగాక. ఇంకను ప్రభు నీకు అంటుకట్టబడి జీవించునుగాక. సహాయము చేయమని, నీ కృప మా ఎడల నిండుగా ఉంచమని, వాగ్దానమును నెరవేర్చి మా యొక్క జీవితంలో ఫలింపజేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి నీ జీవితంలో నా జీవితంలో కార్యము చేయునుగాక. ఆమెన్.
Hosanna, Hosanna in the highest. Hosanna.